టిడిపి నేత బుజ్జి ఎలక్ట్రికల్స్ అధినేత బుజ్జి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి కేక్ కట్ చేసి బుజ్జికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. బుజ్జి ఎలక్ట్రికల్స్ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు కొనసాగించాలని సందర్భంగా ఎమ్మెల్యే ఉమా సూచించారు. చుట్టుగుంట రోడ్లోని బుజ్జి ఎలక్ట్రికల్స్ వద్ద టిడిపి నేత బుజ్జి ఎలక్ట్రికల్స్ అధినేత బుజ్జి జన్మదిన వేడుకలు జరిగాయి. సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి కేక్ కట్ చేసి అనంతరం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చుట్టుగుంట, మధురా నగర ప్రాంతాల్లో బుజ్జి ఎలక్ట్రికల్స్ అంటే ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నాయని చెప్పారు. తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. అనంతరం టీడీపీ నేత నవనీత సాంబశివరావు మాట్లాడుతూ బుజ్జి ఎలక్ట్రికల్స్ అధినేత బుజ్జి తెలుగుదేశం పార్టీకి ఎన్నో ఏళ్లుగా విజయదుగా ఉంటూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో తనకంటూ ఒక మంచి పేరును సంపాదించుకున్నారని తెలిపారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు, అభిమానులు పాల్గొని బుజ్జికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మరి ఒక పండగ వాతావరణం సెంట్రల్ నియోజకవర్గంలో వాడబాడల జెండాలు ఎగరేయటం కానీ, అట్లాగే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకోవటం కానీ, అలాగే అన్ని స్కూళ్ళలో జాతీయ భావంతో సమైక్యత భావంతో కార్యక్రమాలు నిర్వహించడం ఉదయం నుంచి జరుగుతూ ఉంది. మరి ఇదే రోజు బుజ్జి ఎలక్ట్రానిక్స్ అధినేత మా సోదరుడు బుజ్జి జన్మదినోత్సవం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం, ఈ ప్రాంతంలో కానీ మధురా నగర్లో కానీ బుజ్జి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, కృష్ణాష్టమి కానీ, వినాయక చవితిలు కానీ, శ్రీరామనవమిలు కానీ అనేక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం, అలాగే పుట్టినరోజు సందర్భంగా కూడా పలు సేవా కార్యక్రమాలు చేయటం, ఈ ప్రాంతంలో పేదవారికి అండగా ఉండటం, అందరికీ తల్లో నాలుకలాగా ఉన్నటువంటి బుజ్జి ఆ దేవుడి ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని హృదయపూర్వకంగా ఆ దేవుడి ఆశీస్సులు ఆయనకు ఉండాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే బుజ్జి. బుజ్జికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు స్థానిక ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధి, ప్రభుత్వ అయినటువంటి బోండా ఉమేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వాడవాడలా జరగటం జరిగింది. దానిలో భాగంగా ఉమాగారికి ముఖ్య అనుచరుడైనటువంటి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నటువంటి సోదరుడు బుజ్జి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు ఉదయం ఇదే ప్రాంగణంలో జాతీయ జెండా పతాక ఆవిష్కరణ, వివిధ డివిజన్ నుంచి వచ్చినటువంటి స్నేహితులు కానివ్వండి, బుజ్జి ఎలక్ట్రికల్స్ అధినేత అయినటువంటి మా సోదరుడు బుజ్జి గారి జన్మదినోత్సవం సందర్భంగా మిత్రులు కానివ్వండి, శ్రేయాభిలాషులు కానివ్వండి, కస్టమర్లు కానివ్వండి, వచ్చి అనేక విధాలుగా కేక్ కట్ చేయటము, అదేవిధంగా పేదలకి పుస్తకాలు పంపిణీ, ఫ్రూట్ ఫ్రూట్స్ పంపిణీ, వృద్ధులకి అన్నదానము, ఉదయం నుంచి సేవ తత్పర ఉదయంతో అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. దానిలో భాగంగా మా అన్న సెంట్రల్ నియోజక శాసనసభ్యులు బుజ్జి గారికి అత్యంత ప్రియప్రాతమైనటువంటి నాయకుడు, నిరంతరం ఆయన అనుచరులుగా ముందుకు సాగటమే కాకుండా అడుగు జాడల్లో నడుస్తున్నటువంటి బుజ్జి గారి జన్మదినోత్సవ కేకుని ఇప్పుడే బోండా ఉమా గారి కోసి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేయటం జరిగింది. మనిషి జీవించడం, ఉండటం, ముందుకు సాగటం అనేది ప్రతి ఒక్కరూ చేసేటువంటి పనే. కానీ బుజ్జి గారు ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను పాలుదోడేటువంటి విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ నిరుపేదలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏ రకమైతే సహాయం చేయాలో, పాఠశాలలు పోయే వాళ్ళకి బుక్స్, బ్యాగులు లేకపోతే వాళ్ళకి ఇవ్వటం, లేదు కళాశాలకు పోయే వాళ్ళకి ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో కొంతమేరకు ఆర్థిక సహాయం చేయటం, ఇంకా అనేక రూపాల్లో సేవలు చేయటం అనేది అతనికి మొదటి నుంచి ఉన్నటువంటి ఆనవాయితీ. దీనికి తోడు ఇప్పుడు ఉమాగారిని ఆదర్శంగా తీసుకున్న తర్వాత మరిన్ని సేవా కార్యక్రమంలో ముందుకు పోతూ రేపే శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణాష్టమి కార్యక్రమాలు కూడా బుజ్జి గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ ప్రాంతంలో వ్యాపారవేత్తగా, పారిశ్రామికవేత్తగా బుజ్జి గారు ఉండి బుజ్జి ఎలక్ట్రికల్స్ ముందుకు నడపడమే కాకుండా, ఈ బుజ్జి ఎలక్ట్రికల్స్ వ్యాపారమే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఉపయోగపడేటువంటి విధంగా సరసమైనటువంటి ధరలకి అందరికీ అందించి మన్ననలు పొందుతున్నటువంటి వ్యక్తి మా సోదరుడు జన్మదినోత్సవం సందర్భంగా మరొకసారి మీ మీడియా ద్వారా ఈ నియోజకవర్గ ప్రజానికాన్ని కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బుజ్జి గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్ళు అష్టాచర్యాలతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు గణతంత్ర దినోత్సవం రోజున నా పుట్టినరోజు రావటం నాకు చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఈరోజు మన సెంట్రల్ నియోజకవర్గం బోండా ఉమా గారు వచ్చి ఆయన చేతుల మీదుగా నాకు కేక్ కటింగ్ చేయించారు. అలాగే ఇక్కడికి ఎంతోమంది నా స్నేహితులు, అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, పెద్దలు అందరూ కూడా వచ్చి నాకు విశేష తెలియజేశారు. వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక జన్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మా సోదరుడు బుజ్జి ఎలక్ట్రికల్స్ అధినేత మన బుజ్జి బుజ్జి గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ సమావేశమయ్యి మరి బొండా ఉమా ఉమాగారి సమక్షంలో కేక్ కట్ చేసి పుట్టినరోజుల వేడుకలు జరుపుకుంటున్నాం. మా సోదరుడు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ బుజ్జి ఎలక్ట్రికల్స్ అధినేతగా ఎలక్ట్రికల్స్ రంగంలో చాలా అభివృద్ధి చెందుతూ, అలాగే మన విజయవాడ ఎలక్ట్రికల్ అసోసియేషన్ కూడా గౌరవ సలహాదారులుగా సేవలు అందిస్తున్నారు. అలాంటి బుజ్జి గారికి ఇంకా ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నుండి నూరేళ్ళు జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. బుజ్జి ఎలక్ట్రికల్స్ అంటే, బుజ్జి గారు అంటే సీతారాంపురంలో తెలియని వారు ఉండరు. ఎలక్ట్రికల్ పని ఏదైనా కానీ బుజ్జి ఎలక్ట్రికల్స్కి రావాల్సిందే, ఇక్కడ చేయించుకోవాల్సిందే. అదే కాకుండా ఈ సీతారాంపురం సర్కిల్లో సేవ అంటే ముందుండే బుజ్జి గారు అష్ట అష్ట ఐశ్వర్యాలతో ఆయురారోగ్య ఆయుర ఆరోగ్యాలతో వెలసిల్లాలని, అలాగే బోండా ఉమాగారి నాయకత్వంలో ఆయన కనుసనలలో ఆయన అనుజ్ఞతో ఆయన చెప్పిన కార్యక్రమాలకు ముందుకు తీసుకెళ్తున్న బుజ్జి ఎలక్ట్రికల్స్ బుజ్జి గారు బాగుండాలని సీతారాంపురం నియోజకవర్గం తరఫున ఒక ఓటర్గా, ఒక తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా అమర్నాథ్ అయిన నేను కోరుకుంటున్నాను.